హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు బూందీ లడ్డూలను కార చేద్దామని చెప్పి అత్తమ్మతో చెప్పాను. ఇక పిండి అయితే పట్టించుకొచ్చింది చూడండి. శనగపిండి రెండు కిలోలు అయితే బియ్యము హాఫ్ కేజీ పోసిందంట. మాకు చాలు, ఇవే ఎక్కువైపోతాయి. చేసినప్పుడే తినాలనిపిస్తుంది కానీ ఆ తర్వాత అసలు ఎవ్వరూ తినరు. ఇవి కూడా ఎందుకు చేస్తున్నానంటే మా బావ ఎన్నడూ లేనిది బూందు లడ్డూలు చేసి తీసుకువెళ్దామని చెప్పి అన్నాడనమాట. ఇక వాళ్ళు అన్న తర్వాత మనం ఊరుకుంటామా? అందుకే ఇక అత్తమ్మ అయితే నిన్న నైట్ పిండి పట్టించుకొచ్చి పెట్టింది. ఏంటో ఈ ఈ పిండి ఆడించి తీసుకొచ్చినప్పటి నుంచి వర్షాలే వర్షాలు. నేనేమో ఇవి అప్పాలన్నీ చేసేసి నేను అమ్మ వాళ్ళ ఇంటికి పోదామని చెప్పి చూస్తున్నాను, కానీ వర్షాలైతే అస్సలు ఆగట్లేదు. ఒక్కరోజే గ్యాప్ ఇచ్చిందనమాట. ఎండ కూడా ఫుల్గా కొట్టింది. ఇక వెంటనే కట్టెలన్నీ ఎండకేసేసాను. అయితే అత్తమ్మ ఆల్రెడీ గ్యాస్ బుక్ చేసిందంట, ఎందుకంటే గ్యాస్ అయిపో వస్తుందని చెప్పి నేను కట్టెల పొయ్యి మీద చేద్దామనే ప్లానింగ్లో ఉన్నాను. కానీ ఆల్రెడీ గ్యాస్ కూడా వచ్చేసింది. ఇక పర్లేదులే కట్టెలు కూడా ఎండినాయి కదా అని చెప్పి ఇక కట్టెల పొయ్యి మీద అయితే స్టార్ట్ చేసేసాము. అయితే ఫస్ట్ టైం అండి ఈ బూందు లడ్డూలు చేయడం, నాకు అస్సలు తెలీదు. అత్తమ్మ కూడా మామూలుగా పాకం లడ్డూలు, రవ్వ లడ్డూలు చేస్తారు కదా, అవే చేసేదట. కానీ ఈ బూందు లడ్డూలు ఎప్పుడు ట్రై చేయలేదంట. అదెంత పని చేద్దాంలే అని చెప్పి ఇక ఇద్దరం అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఫస్ట్ అయితే పిండిలో కొంచెం ఉప్పేసి ఇలా బూందీలాగా కొట్టుకున్నాము. ఇక ఆ తర్వాత పాకం పట్టేసుకొని ఈ బూందీ అందులో వేసుకోవడమే, కొద్దిగా నెయ్యి యాడ్ చేసింది. అంతే కదా, ప్రాసెస్ అయితే ఏమీ తీయలేదు, ఎందుకంటే వీడియో తీయడానికి ఎవ్వరూ లేరు. ఇక మా బావ గురించి చెప్పనవసరం లేదు కదా, ఎటో ఎటో వెళ్ళిపోతాడు. ఇక అందుకే ఇక కొంచెం కొంచెమే యాడ్ చేశాను. ఫస్ట్ బూందీ వేసినప్పుడు అయితే మాడిపోయింది, ఎందుకంటే మంట ఎక్కువైంది అనుకుంటా. ఇక తర్వాత అయితే బాగానే వచ్చింది. అత్తమ్మ పనికి వెళ్ళి ఐదు గంటల వరకు వస్తుందన్నమాట. అయితే మా బావకు ముందే చెప్పిన, నువ్వు మూడు గంటల వరకు వస్తే నేను బూందీ లడ్డూలు చేస్తాను, నువ్వు వీడియో అయినా తీయొచ్చు, లేదంటే పిల్లలనైనా పట్టుకున్నా నేను ఒక్కదాన్ని చేస్తాను అని చెప్పానన్నమాట. కానీ వస్తా వస్తా అని చెప్పి నాకు హ్యాండ్ ఇచ్చేశాడు. మళ్ళీ అత్తమ్మ వచ్చిన తర్వాతే స్టార్ట్ చేయాల్సి వస్తుంది. ఏంటో ఏదైనా సరే అస్సలు కోపం వస్తుంది కదా ఇలా చేస్తే. ఇక ఏం చేస్తాం, ఇక తప్పదు మరి. అక్కడున్నప్పుడు మన మాట అస్సలు వింటారా? అస్సలు వినరు. ఇక్కడేమో మనం చెప్పినా వింటారనుకుంటే డ్యూటీ వీళ్ళే ఇంకొకరి మాట వినాలి కదా, అలా ఉంది మన సిచ్యువేషను. ఇక ఫైనల్గా బూందీ చూడండి, చాలా బాగుంది కదా. మా చిన్నోడైతే తింటాడో లేదో అనుకున్నా కానీ అయినా వెంటనే అప్ప అప్ప అని చెప్పి నా చుట్టే తిరుగుతూ ఉన్నాడు. మేము వచ్చిన రెండు రోజులకే గ్యారెలు కూడా చేసామన్నమాట. అప్పుడు కూడా ఇదే సిచ్యువేషను, ఎండలు వానలు ఇదే సరిపోయింది. చాలామంది ఎండలు ఫుల్గా కొడుతున్నాయి అంటే ఏమో అనుకున్నాను, కానీ అసలు మాకైతే చుక్కలు కనిపించాయి అని చెప్పాలి. బూందు లడ్డూలు ఇలాగే కార మీలో ఎంతమంది పర్ఫెక్ట్గా చేస్తారు కామెంట్ చేయండి. మా బావ ట్రైనింగ్లో ఉన్నప్పుడైతే నేను ఇది చేసి పంపించేదాన్ని. అప్పుడు నాకు చాలా ప్రాక్టీస్ అనమాట. ఒక్కదాన్నైనా చేసుకోగలుగుతాను, కానీ ఇలా పిల్లలుంటే ఎలా చెప్పండి. అందుకే ఖచ్చితంగా ఇవి చేసేటప్పుడు ఒకరి హెల్ప్ అయితే ఖచ్చితంగా అవసరం పడుతుంది కదా.
మూడు కిలోల పిండి పట్టించుకొని వచ్చింది. ఇక సగం సగం అయితే తీసి సగం లడ్డూలకి సగం బూందీకి అయితే చేశాను. కానీ అసలు బూందీ చేశాను కానీ అది పోపే చేయలేదు, ఎందుకంటే అసలు టైం సరిపోలేదన్నమాట. ఇక చూడండి, పాకం పట్టేసిన తర్వాత ఈ బూందీ ఇందులో కలిపేసాము. ఇక ఇవి బాగా ముద్దకి రావాలంటే నూనె ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి కట్ చేసుకొని అందులో ఇవి యాడ్ చేసి గట్టిగా లడ్డూల్లాగా చేసాము. తొందరగా అయిపోయింది, అసలు భలే జ్యూసీగా వచ్చాయి. ఇందులో కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసిందనమాట. కానీ కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా ఉంటే బాగుండేది, అయినా పర్లేదు, చాలా బాగుంది టేస్ట్.
ఓకే ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ముందు మంచి వీడియోస్ రాబోతున్నాయి.